ఉత్తరాయణం పుణ్యకాలం అంటే దక్షిణాయనం పాపకాలం అని అర్థం చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. అయితే ఉత్తరాయణం విశిష్టత వేరు. ఆయనం అనగా పయనించటం అని అర్థం. ఉత్తర ఆయనం అంటే ఉత్తరం వైపుకి పయనించటం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించటం తర్వాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి పయనించటం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపుకు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం అని, ఉత్తరం వైపుకు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తుంటాయి. అయితే సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు దక్షిణం వైపు, మరో 6 నెలలు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. సాధారణంగా ఉత్తరాయణం జనవరి 15 నుండి జూలై 17 వరకు ఉంటుంది. దక్షిణాయనం జూలై 17 నుండి జనవరి 14 వరకు ఉంటుంది. ఉత్తరాయణంలో లయకారకుడైన పరమశివుడు మేలుకొని ఉంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండటం వల్ల పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనం ఉత్తరం దిక్కును, ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వలన, వేద జననం ఉత్తర భూముల్లో జరగటం వలన, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపుకు రావడం వలన, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరం వైపు ఉత్తరాది వైపున పుట్టడం వలన, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావటం వలన, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు ఉత్తర పదచలనం చేయడం వలన ఉత్తరాయణ కాలంను పుణ్యకాలంగా మన హిందువులు భావించారు. అంతేకాక కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై ఒరిగిన భీష్మ పితామహుల వారు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతనే ప్రాణాలు వదిలారు. ఈ ఉత్తరాయణ కాలంలోనే చెట్లు కొత్త చిగుళ్ళు తొడిగి పుష్పించి కాయలు కాచి మధుర ఫలాలను అందిస్తాయి. ఈ కాలంలోనే పసిపాపలు ఎక్కువగా జన్మిస్తారు. ఎక్కువగా ఈ కాలంలోనే కుమారీమణులు పుష్పావతులు అవుతారు.